perfect dosa batter చేయడానికి ముందుగా మనం ఒక గ్లాస్ రైస్, పావు గ్లాస్ మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మెంతుల్ని వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని మళ్ళీ ఇందులోనే వాటర్ వేసుకొని ఒక 5 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకొని నాననివ్వండి. 5 అవర్స్ తర్వాత నానిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇదంతా మిక్సీలో వేసుకొని ఇందులోనే కొంచెం ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని బ్యాటర్ అంతా ఒక గిన్నెలో వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా ఇలా చేతితో మంచిగా మిక్స్ చేసుకొని పైన క్యాప్ పెట్టేసుకొని ఓవర్ నైట్ మొత్తం ఒక 11 అవర్స్ పాటు పిండిని ఫర్మెంట్ చేసుకోండి. 11 అవర్స్ తర్వాత చూడండి బ్యాటర్ ఎంత బాగా ఫర్మెంట్ అయిపోయిందో. ఇందులో నుంచి మనకు కావాల్సినంత పిండిని పక్కకు తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని dosa ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండి వేసుకొని ఇలా గరిటెతో చుడుతూ గుండ్రగా దోశను వేసుకోండి. వేసుకొని కొంచెం ఆయిల్ చల్లుకొని క్యాప్ పెట్టేసుకొని దోశను మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లో పీనట్ చట్నీతో సర్వ్ చేసుకొని టేస్టీగా తినేయడమే. అంతేనండి, చాలా సింపుల్ perfect dosa బ్యాటర్తో దోశలు అయితే సింపుల్గా రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.